హలో అండి, నమస్తే. Welcome to Jyothisworld. ఈరోజైతే బంతి మొక్కల గురించి తెలుసుకుందాం పదండి. నాతో పాటు వచ్చేసేయండి. ఎప్పుడు మనం ఒక మొక్కని పెంచడానికి ముందుగా దాని యొక్క ఉపయోగాలు అయితే తెలుసుకుంటాం కదా. ముందుగా దీని యొక్క ఉపయోగాలు, ఈ మొక్కను ఏ విధంగా పెంచుకోవచ్చు, వీటి విత్తనాలు ఏ విధంగా కలెక్ట్ చేసుకోవాలి, మనం ఎప్పుడు వేసుకుంటే మనకు కరెక్ట్గా పూజ టైంకి వస్తాయి ఇవి, ఈ మొక్క నుంచి వేరు వరకు ఏ విధంగా వాడుకోవాలనేది ఈరోజు వీడియో అండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. ముందుగా ఈ మొక్కలని యొక్క ఉపయోగాలు అయితే తెలుసుకుందాము. ఈ మొక్కలు ఏంటంటే మనకి మంచి మెడిసినల్ వాల్యూ ఉన్న ప్లాంట్స్. ఫస్ట్ మనకి ఏ విధంగా ఉపయోగపడతాయంటే, ఈ పూలని మనం ముఖ్యంగా పూజలో తోరణాలకి ఆ విధంగా వాడుకుంటూ ఉంటాము. ఇంకా ఈ ఆకులు కూడా ఏంటంటే మనకి చెవు పోటు అట్లా వచ్చినప్పుడు ఈ ఆకుల రసాన్ని 2-3 చుక్కలు చెవులో వేసుకుంటే పోతాయి. అదేవిధంగా మనకి పాము కాటు, తేలికాటు ఏదైనా అయినప్పుడు చిన్న చిన్న పురుగులు కూడా మనకి చేయి పైన కట్ చేసి ఇట్లా దద్దుర్లాగా వస్తూ ఉంటాయి కదా. అప్పుడు ఏంటంటే వీటి రసం ఏంటంటే మనం రుద్దినట్టు చేసినాం అనుకో, ఇది ఉంటుంది కదా ఆకుని ఇట్లా నలిపేసి దాని రసము రుద్దితే మనకి స్కిన్ ఎలర్జీలు అలాంటివి జరగవు. పాము కాటుకి అలాంటి వాటికైతే ఫస్ట్ ఎయిడ్ లాగా ఇది పనిచేస్తూ ఉంటుంది. ఈ విధంగా మనకైతే ఉపయోగపడతాయి. మరి మొక్కలకి ఏ విధంగా ఉపయోగపడతాయి అంటే, ఈ పువ్వులన్నీ మనం వేసుకున్న తర్వాత ఈ ఆకులు ఇవన్నీ ఉంటాయి కదా, మనం కంపోస్ట్లో వేసుకొని కంపోస్టింగ్ పౌడర్ లాగా చేసుకున్న మనము వేపపిండి వాడాల్సిన అవసరం ఉండదు. ఇంకొకటి, ఇది కంపోస్ట్లో వేయడం వల్ల ఇతర పెరిగే మొక్కలు కూడా చాలా హెల్తీగా పెరుగుతాయి. ఇప్పటివరకు కూడా మన గార్డెన్లో కిచెన్ వేస్ట్ నుంచి పెంచినా కానీ ఎలాంటి నెమటోడ్ సమస్య లేదు. ఇంకొకటి, మొక్కల గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. మన ఏదైతే కంపోస్ట్లో కలుపుతామో అందులో అయితే మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయి. ఎలాంటి ఇన్సెక్ట్స్ కూడా ఎక్కువగా అటాక్ అవ్వవు అన్నమాట. అలాంటి మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. నేను ఇదివరకు వాడిన కొన్ని రకాల మొక్కలకైతే ఆ విధంగా అయితే చాలా మంచి రిజల్ట్ ఉంది. వీలైతే ఒకటో రెండో మొక్కలనైనా మన గార్డెన్లో ఉండేటట్టు చూసుకోవాలి. చూసారు కదా వీటి యొక్క బెనిఫిట్స్. ఇప్పుడు వీటిని ఏ విధంగా పెంచుకోవాలనేది చూద్దాము. చూడండి, ఇది మనకి ఎలాంటి కంటైనర్లో అయినా పెరిగే మొక్క. దీనికి మనం కంటైనరు ఎంత పెద్ద సైజ్ ఇస్తే ఈ చెట్టు గ్రోత్ అనేది అంత బాగుంటుంది. మనము చిన్న కంటైనర్లో పెట్టినా కానీ చిన్న కంటైనర్లో పెరుగుతుంది. మనం పెద్ద కంటైనర్లో పెడితే ఫ్లవరింగ్ చాలా బాగా వస్తుంది. చూడండి, ఒక్క ప్లాంట్ మనకి ఎన్ని ఫ్లవర్స్ వచ్చిందో ఒకసారి చూస్తే చూడండి, ఈ విధంగా ఉంటుంది. అదే నేను ఇక్కడ కూడా చూడండి, ఇప్పుడు దీని ఉపయోగాలు అయితే తెలుసుకున్నాం కదా, మరి దీన్ని సంవత్సరం అంతా మన గార్డెన్లో ఏ విధంగా చేసుకోవచ్చు అనేది చూద్దాము. మనం ఇవైతే ప్లాంట్స్ సెప్టెంబర్లో ఆ టైంలో పెట్టినాము, ఇంకా కూడా ఫ్లవర్స్ వస్తున్నాయి. మనకి ఫ్లవర్స్ తగ్గిపోయి పూర్తిగా ఈ విధంగా ఎండిపోయే వరకు కూడా ఉంచుకోవచ్చు అండి. మనకు ఒక్కొక్కసారి 6 మంత్స్ దాకా వస్తాయి. అట్లనే మనం వాటికి ఇచ్చే ఫెర్టిలైజర్స్ వల్ల రెగ్యులర్గా ఇస్తుంటే కూడా చెట్టు గ్రోత్, మట్టి సాయిల్ మిక్స్ బలంగా ఉందనుకోండి 1 ఇయర్కి కూడా ఉంటాయి. అయితే మనకైతే ఇప్పుడు ఈ చిన్న చిన్న కంటైనర్లో వీటికి ఇంకెప్పుడైతే ఒక 8 మంత్స్ వరకు అయితే నాకు ఇట్లా ఫ్లవరింగ్ అయితే వచ్చింది. ఇంకా మరి వీటి నుంచి సీడ్స్ కలెక్ట్ చేసుకొని కొత్తగా నార ఏ విధంగా వేసుకోవాలనేది చూద్దాము. వీటికి సీడ్స్ వచ్చేసి ఇంకా ఈ పువ్వులే అండి. ఈ విధంగా ఉన్నాయి కదా ఇవి. మనము వీటిని ఏంటంటే ఇప్పుడు మనం సెప్టెంబర్లో వేసుకుంటే దాదాపుగా ఇప్పుడు ఫిబ్రవరి ఒక 6 నెలల వరకు వచ్చినాక ఇంకా పెద్ద కంటైనర్లో అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి. ఈ చిన్న కంటైనర్లో అయితే ఈ విధంగా అయినాయి. అంటే దీన్ని బట్టి మనకు ఒకటి ఏంటి అర్థమవుతుందంటే దీనికి కంటైనర్ పెద్దగా ఉండి కొంచెము అందులో ఉండే ఎరువు బాగుంటే మనం సంవత్సరం అంతా కూడా మెయింటైన్ చేయొచ్చు. వీటికి ఏంటంటే మనము ఇప్పుడు ఈ పూల ధార ఏ విధంగా పెంచుకోవాలని చూపుతాను. చూడండి, ఈ పువ్వులు ఉన్నాయి కదా, వీటిలో ఉండే ఇవి నల్లగా ఉన్నాయి కదా కాడలు, ఇవే విత్తనాలు అన్నమాట. వీటిని ఇట్లా పువ్వులు తీసేసి అయినా వేయచ్చు. ఈ విధంగా వేసినా కానీ మనం ఇట్లా పైనుంచి మట్టి వేసినా వచ్చేస్తాయి. మట్టిలో అయినా కానీ ఈజీగా వచ్చేస్తాయండి. కొంచెం ఎండాకాలం ఏంటంటే ఈ విధంగా కోకోపీట్ తీసుకోండి. ఈ విత్తనాలు వేసినప్పుడు కొంచెం నీడలో ఉంచండి. మామూలు టైంలో వింటర్ రెయినీ సీజన్లో ఇట్లా మట్టిలో వేసేసి పెట్టినా కానీ వచ్చేస్తాయి. కొంచెం ఎండాకాలంలో అయితే ఈ విధంగా కోకోపీట్ తీసుకొని ఈ విధంగా ఏదైనా సరే పచ్చబంతి అయినా కారం బంతి అయినా ఏ పూలైనా ఇందులో ఆరెంజ్ కలర్ కూడా ఉంటాయి కదా, ఇంకా ఈ విధంగా వేసుకోవచ్చు. మీరు ఇట్లా కలిపేసి వదిలేసి కొంచెం నీళ్ళు చల్లితే మనకి వారం రోజులు అయితే మంచిగా నారు వచ్చేస్తుంది. ఈ విధంగా చల్లినట్టు ఇస్తే మనకి రెండు కూడా మంచిగా వారం రోజుల కల్లా నారైతే వచ్చేస్తుంది. నీడలో పెట్టుకోవాలి, వీలైనంత నీడలో పెట్టుకుంటే మనకు త్వరగా వస్తాయి. ఇట్లా వేసుకుందే మనకి నార అనమాట. చూడండి, మనకి ఇదైతే ఇక 15 రోజులు అవుతుంది. ఈ విధంగా ఉన్నాయి. ఇంకా మనకి ఒక్క పువ్వు ఇది ఒక మొక్క ఉందనుకోండి, అక్కడిక్కడ పడి వచ్చేస్తూనే ఉంటాయి. ఇంకో కంటైనర్లో కూడా చూడండి, ఇది టమాటా మొక్క ఉండే, ఇందులో ఈ విధంగా మనకి పడేసి వచ్చినాయి. మీకు కొమ్మలు కూడా ఏ విధంగా నాటుకోవాలనేది చూపిస్తాను నేను.
ఈ మొక్కలకి ఏంటంటే ఈ స్టెమ్స్ అనేటివి చాలా సెన్సిటివ్గా ఉంటాయండి. ఇవి ఏంటంటే మనం వీటికి ఇట్లా ఏదైనా కట్ట పెట్టి సపోర్ట్గా మంచిగా కట్టుకుంటే ఇరిగిపోవు. ఇవేంటంటే పువ్వులు వచ్చే టైంలో ఇట్లా చూడండి, ఇక్కడ విరిగిపోయినాయి ఆల్రెడీ. కొంచెం గాలి ఎక్కువ వచ్చినా దీనిపైన ఏమన్నా చిన్న కర్ర పడ్డా కానీ ఈ విధంగా ఇరిగిపోతాయి. అప్పుడు వీటిని వేస్ట్ అవ్వనీయకుండా ఏం చేయాలంటే ఎలాంటి కొమ్మ అయినా ఈజీగా వచ్చేస్తుంది. ఇంక ఈ పువ్వులు ఉన్నాయి కదా, ఈ పువ్వులన్నీ తీసేసేయండి. పువ్వులు ఆకులు ఎక్కువగా ఉండకుండా చూసుకోవాలి కొమ్మలు నాటుకునేటప్పుడు ఏ మొక్కకైనా సరే. చాలా ఈజీగా పెరుగుతాయండి ఇవి. తప్పకుండా మీరు అప్పుడు సెప్టెంబర్లో వేసుకున్న వాళ్ళైతే ఇంకా ఇప్పుడు ఉంటే ఉండని మొక్కలు వాటిని ఇట్లా కొమ్మల ద్వారా మళ్ళీ ఇప్పుడు నాటుకున్నారనుకోండి, మళ్ళీ మనకి ఆగస్టుకి మంచిగా పండుగల సీజన్ కదా, అప్పుడు వస్తాయి. లేదు వేసుకోలేదంటే ఇప్పుడు మీ దగ్గర ఒకటో రెండో పువ్వులు మీ డోర్కు కట్టినవి ఏవి ఉన్నా కానీ అవి తీసుకోండి. వీలైనంత మటుకు ఈ ఆకులు కూడా ఏవి పడేయకండి. ఇవన్నీ కూడా మనము మళ్ళీ కంపోస్ట్లో వేసుకుంటే మనకి పెస్ట్ కంట్రోల్ లాగా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి మన గార్డెన్లో చిన్న చిన్నవి తెలుసుకున్నాం అనుకోండి, ఇంకా మనము పడేసే వాటిని తోటి కూడా ఎంతో బాగా మొక్కల్ని పెంచవచ్చు. చూడండి, వీలైనంత మటుకు ఈ ఆకులన్నీ తీసేయండి. తర్వాత వీడియోలో చూపిస్తాను. దీనికి చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా పువ్వులుగా మారుతాయి. చూడండి, నేను ఆల్రెడీ ఇందులో కిచెన్ వేస్ట్ తోటి కంపోస్ట్ అంతా నింపిన. ఇంకా ఇలా మనకి ఇది వచ్చింది, ఇది వచ్చింది. నెక్స్ట్ వీడియోలో మీకు ఈ కొమ్మలు చూపిస్తాను ఏ విధంగా వచ్చినాయి అనేది. ఈ విధంగా నార ఏ విధంగా వేసుకోవాలి, ఈ కొమ్మలను కూడా ఒకటి ఇది కొమ్మలు నాటుకునేటప్పుడు ఇది చూడాలి. చూడండి, ఇట్లా ఈ కనుపు ఉండి ఇవి మునిగే వరకు ఇంతవరకైనా మునిగేటట్టు పెట్టుకొని, ఇందులో ఎరువు మంచిగా ఉంటుంది, అసలు రాదు అన్న సమస్యనే ఉండదు. చూడండి, ఇట్లా క్రాస్గా పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే కొమ్మలు పెట్టుకునేటప్పుడు. ఇంకో ఉంది కదా, ఇది ఇందులో టచ్ కావాలి. ఇట్లా మంచిగా గాలి లోపలికి పోకుండా ఇట్లా ఒత్తినట్టు అనాలి. ఇంకా ఈ ఆకులు కూడా అన్నీ తీసేసుకోండి. కొంచెం ఎండాకాలం కదా ఇప్పుడు, మళ్ళీ ఎండలు స్టార్ట్ అవుతున్నాయి మనకి. జూన్, జూలై, ఆగస్టు నుంచి ఇక ఫ్లవరింగ్ ఇంకా ఎక్కువ వస్తుంది. పూజలకు కూడా మనకు కరెక్ట్గా సరిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా నారు మొక్కల్ని ఏ విధంగా చేసుకోవాలి, మొక్కలకి అట్లా సపోర్ట్గా కట్టగట్టుకోండి. ఈ విధంగా అయితే కొమ్మలు కూడా నాటుకోండి.
ఇంకా వీటికి పెస్ట్ విషయానికి వస్తే పెద్దగా పెస్ట్ ఏం రాదు. మీకు నీళ్ళు ఎక్కువగా చేసినప్పుడు ఇంకా ఈ విధంగా అవుతుంది. కుండీలో ఎప్పుడైనా తడిగా ఉండొద్దు, మామూలుగా ఉండాలి. నీళ్ళు చూసుకొని ఇచ్చుకుంటూ ఉండాలి. మన అది ఈ ఆకులన్నీ కూడా కంపోస్ట్లో వేసుకుంటే కంపోస్ట్గా మారుతుంది. చూసారు కదా, ఇదండి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. నేను నా మొక్కలకి ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. మీరు కూడా నాలాగా పెంచుకోండి, మంచిగా పూజలకి వాటికి వాడుకోండి. పువ్వులని, ఈ కొమ్మలని, ఆకులని అన్నిటిని కంపోస్ట్లో వాడుకొని ప్రతి మొక్కకు కూడా ఒక గుప్పెడంత అయితే అందియండి. ఈ ఆకులను కూడా ఎప్పటికప్పుడు ఇట్లా తీసేసుకుంటూ ఉంటారు కదా, ఎక్కువ ఆకులు ఉండనీయకండి. మీరు పువ్వులు ఎక్కువ వస్తాయని కూడా ఎక్కువ ఫెర్టిలైజర్స్ చేసిరనుకోండి, ఈ ఆకులు గుబ్బురుగా అయిపోతాయి. దీనికి పెద్ద కేరింగ్ ఏం అవసరం లేదు. నీళ్ళు తక్కువగా ఉండాలి, ఒక 6 గంటలు ఎండ ఉండాలి. నీళ్ళు కూడా చూసి పోసుకోండి. ఇట్లా ముదిరిన ఆకులు ఇవన్నీ ఉన్నా కానీ వీటిని తీసేస్తుంటే మీకు బ్రాంచెస్ కూడా ఎక్కువ అవుతాయి అన్నమాట. మొక్క చిన్నగా ఉన్నప్పుడే చూపిస్తాను, అది కూడా కొంచెం పెరుగుతున్నప్పుడే, మొక్క చిన్నగా ఉన్నప్పుడే మీరు ఇక్కడ ఇట్లా తీసేసిరనుకోండి, ఇక్కడ నుంచి మల్టిపుల్ బ్రాంచెస్ వచ్చేసి చెట్టు గుబురుగా అయ్యి ఎక్కువ పూలు అయితే వస్తాయండి. చూసారు కదా, వీడియో ఏ విధంగా అనిపించింది అనేది నా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేస్తారు కదా. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.